హలో అండి, welcome to Saritha vlogs. ఇది ఈవినింగ్ మినీ వ్లాగ్ అండి. నేను నాన్న పిల్లలైతే బయలుదేరేసాము గుడికి. అమ్మ మా వారైతే మళ్ళీ వస్తామన్నారు. మా వారైతే రానన్నారులే, నైట్ డ్యూటీ ఉందండి. మార్నింగ్ కూడా నైట్ డ్యూటీకి పోయేసి వచ్చున్నారు. ఇంకా పొద్దున్న వచ్చాను కదా, మీరు వెళ్ళండిలే, నేను పనుకోవాలి అనేసి అని చెప్పారు. ఇంకా మా అమ్మ ఏమో ఇంట్లో పని అంతా చూసుకొని మళ్ళీ వస్తాననింది. ఇంకా పిల్లలు నాన్న అయితే బయలుదేరాము. నేను ఇక్కడ చూడండి, మళ్ళీ వస్తా దూడకి బాయ్ చెప్తా ఉంది. నేను వీడియో తీసే కొందికి ఆపేసింది. ఆ దూడలు వస్తా రాగానే అరుస్తుంది, బయట రాగానే. ఇంకా అది చూసి అరవంగానే బాయ్ నేను గుడికి వెళ్తున్నాను అని చెప్తా ఉంది. ఇంకా మేమైతే గుడికి అయితే వచ్చేసామండి ఊంజల్ సేవకి. మీరు కూడా చూడండి.
కీర్తి.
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 ఊంజల సేవ అయిపోయిందండి. లాస్ట్లో అయితే అమ్మ వచ్చింది. ఇంకా దండం పెట్టుకొని అక్కడి నుంచి గుళ్ళోకి వచ్చి దర్శనం చేసుకొని ప్రసాదం అయితే తీసుకొని తింటున్నాము. ఈరోజు దొరికిందండి నాకు ఇష్టమైన ప్రసాదము కదంబము. ఇంకా అందరము దర్శనం చేసుకొని ప్రసాదం తినేసి బయట అయితే వచ్చాము. దేవుణ్ణి అయితే రెడీ చేస్తున్నారు ఊరేగింపుకి. ఇంక ఇక్కడ మేము బయట వచ్చి దండం పెట్టుకొని కర్పూరం వెలిగించి బయట అయితే వచ్చి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా దర్శనం చేసుకొని పిల్లలు మేము ఇంకా బయలుదేరుతున్నాము. ఇంక ఇక్కడ ఒక చిన్న ఫోటోలు తీసుకున్నాము కొద్దిసేపు. ఇక్కడ జొలితున్నాడు మా లావణ్యక్క కొడుకు. ఇంకా అందరము ఫోటోలు తీసుకున్నాము. ఆ తర్వాత అయితే ఇంకా బయలుదేరేసామండి, దేవుడు వస్తుందనేసి అని. ఇంకా తట్టకి రెడీ చేసుకోవాలి కదా. ఇంకా అమ్మ అయితే తొందర పెడుతుంది, ఇంకా గుడికి రావాలనేసి అని ఉంజుల సేవ అయిపోతుందని త్వరగా వచ్చేసాను. వంట చేసేసి మా ఆయనకి నైట్ డ్యూటీ కదండి, ఇంకా అందుకనే అమ్మ వంట చేసేసి మళ్ళీ వచ్చింది. ఇంక ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే దేవుడు వచ్చేసి చూపిస్తానండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సరిత.